ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దయచేసి మన మధ్యకు అనుకోని రీతిగా ప్రియ దేవుని బిడ్డారా, మల్లికార్జున అయ్యగారు మన మధ్యకు వచ్చారు. గతంలో కూడా అయ్యగారు చిన్న సాక్ష్యాన్ని పంచుకున్నారు. ఈ యొక్క మూడు నెలల కాలంలో కూడా పలు పలు ప్రాంతాల్లో కూడా మరి అయ్యగారు చెప్పారు. ఆయన సాక్ష్యం ద్వారా అనేక మంది సేవలు సంఘాలు కూడా అభివృద్ధి పొందుతున్నట్టుగా మేము వింటూ ఉన్నాం. పాస్టర్ విక్టర్ అబ్రహం గారు కొద్ది నిమిషాలు మాట్లాడతారు. దయచేసి అందరూ శ్రద్ధగా ఆలకించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
మా గట్టిగా హల్లెలూయా చెప్పండి అమ్మ. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి ఆ ప్రత్యేకమైన ఆన్లైన్ ప్రేయర్ ఇది. ఎందుకంటే రెండు నెలల క్రితము మన ప్రాంతంలోనికి ఆ MallikarjunaRao గారు మన ప్రాంతాన్ని దర్శించారు. ఆయన సాక్ష్యము అమ్మ దయచేసి మీరు విని ఉన్నారు. ఆయన సాక్ష్యము చాలా ఒక గొప్ప సాక్ష్యము. ఆయన సాక్ష్యం అంతా కూడా మీరు విని ఉన్నారు. అనేక మంది కూడా స్పందించారు. అనేక మంది కూడా అయ్యగారు వెళ్ళిన తర్వాత చాలా మంది వచ్చారు, అయ్యా ఈ జీవితం నాది కూడా అయ్యా, హల్లెలూయా, ఈ జీవితం మాది కూడా అని చెప్పి ఎంతో మంది ఆ పాప క్షమాపణ నిమిత్తమై పశ్చాత్తాప పడుతూ ఆ ప్రార్థించమని అనేక మంది కోరి ఉన్నారు. దయచేసి ఆ సాక్ష్యం అంతా కూడా మనం విని ఉన్నాము. అయితే అయ్యగారు వెళ్ళే ముందు దయచేసి ఆల్ IndiaMissionary trip మనము చాలామంది యూట్యూబ్లో తెలిసిన వాళ్ళు, యవనస్తులు దయచేసి నాకు చూపిస్తూ ఉన్నారు, ఇదిగో అయ్యగారు మన మందిరానికి వచ్చిన MallikarjunaRao అయ్యగారు దయచేసి అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని చెప్పి చాలామంది కూడా అయ్యగారి యొక్క వీడియోలు చూస్తూ ఆ సేవా పరిచర్య చూస్తూ అనేక ప్రాంతాలు ఏ రీతిగా దర్శిస్తున్నారో అదే ప్రకారము ఆ యొక్క మంచులో అయ్యగారు ఆ సేవా పరిచర్య చేసి అనారోగ్యంతో ఇవన్నీ కూడా ఆ యవనస్తులు తెలిసిన విషయం, ఇవన్నీ కూడా చాలామంది చూసి ఉన్నారు. కాబట్టి తెలియని వారు ఎవరయ్యా అంటే మీరు చెప్పండి అమ్మా, తెలియని వారు ఎవరయ్యా అంటే దయచేసి ఇది తెలియని వారు, ఇది తెలియని వారు ఎవరంటే మీరే. హల్లెలూయా. పెద్దవారు, వయసులో పెద్దవారు, కాబట్టి ఈ దీంట్లో ఏముంటుందో మీకు తెలియదు. తెలిసిన వారు ఎవరయ్యా అంటే ఈ మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వాడుతున్న వారు, ఆ యూట్యూబ్ను ఫాలో అవుతున్న వారు చాలామందికి తెలిసింది. ఈ రెండు నెలల్లో అయ్యగారు చేసిన పరిచర్య ఏంటి, ఏ ప్రాంతాన్ని దర్శించారు, ఇవన్నీ కూడా మనం చూసి ఉన్నాము. అయితే చాలామందికి అమ్మ తెలియని వారు ఒకసారి చేతులు పైకెత్తండి అమ్మా, మేము చూడలేదన్న వాళ్ళు. అంటే అయ్యగారు సాక్ష్యం కాదు, ఈ రెండు నెలలు అయ్యగారు చేసిన పరిచర్య మాకు తెలియదు, మేము తెలియదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, చేతులు ఎత్తండి. చాలామంది ఉన్నారు. హల్లెలూయా, చాలా మంది ఉన్నారు తెలియని వారు. కాబట్టి ఈరోజు మంచి అవకాశము, ఎందుకంటే దేవుని సువార్తను ఆ ప్రపంచానికి చాటి చెబుతూ అనేక మంది మిషనరీ యొక్క జీవితాలను పంచుకుంటూ ఆ ప్రాంతాన్ని దర్శిస్తూ గొప్ప మాదిరికరమైన జీవితాన్ని జీవించటానికి ఆ ప్రయత్నం చేస్తూ మనమందరం కూడా పరిశుద్ధత నుంచి పరిశుద్ధతలోనికి వెళ్ళటానికి ఈ ఈ యొక్క ప్రక్రియ ఒక రోజుతో కలిగేది కాదమ్మా. ప్రతి దినము కూడా మన శరీరముతో ఆత్మతో మనం పోరాడుతూ మనం ముందుకు సాగిపోతూనే ఉండాలి. హల్లెలూయా. కాబట్టి దయచేసి అయ్యగారు ముందుకు వచ్చి ఈ రెండు నెలలు అయ్యగారు చేసిన పరిచర్యను మీతో పంచుకోవాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నామమ్మ. చెప్పండి కూడా గట్టిగా.
చాలా సంతోషం అయ్యారు, నిజంగా మా సంతోషం అయ్యా. మూతపడిన చర్చిలు కూడా, మూతపడి ఆ ఎన్నో సంవత్సరాల నుంచి పూజ పట్టే చర్చిలు కూడా అయ్యగారు వెళ్ళి ఓపెన్ చేయించి ఆ సంఘాన్ని బలపరిచినటువంటి మా ఆత్మీయులు, చాలా సంతోషం. ఎందుకంటే అయ్యగారు సాధారణమైనటువంటి వ్యక్తి కాదు ప్రియ దేవుని బిడ్డారా. ఈ సమయం మన మధ్యకి రావడం చాలా సంతోషకరం. దయచేసి మన మధ్యనటువంటి పాస్టర్ విక్టర్ అబ్రహం గారు, అయ్యగారు, ఎందుకంటే అయ్యగారు వాటికి దూరంగా ఉంటారు మాకు తెలుసు. అయినా కానీ మేము ఏంటంటే సేవకులు కాబట్టి, ఎందుకంటే ఒకరొకరు గౌరవించుకోవాలని Bible లో చెప్పిన రీతిగా, ఎందుకంటే రాజును, యాజకులను, సువార్థికులను, ఎందుకంటే సాధారణ విషయం కాదు, చలిలో మంచులో కుటుంబాన్ని విడిచిపెట్టి సొంత ఖర్చుతో చూడండి ప్రియ దేవుని బిడ్డ ఇప్పటి వరకు వెళ్ళారు. కానీ ప్రియదేవ మొన్న ఆ కానుకలు కూడా కొంత ఐదు పైసలు కూడా తీసుకోవాలి. దేవుని సాక్ష్యం. హల్లెలూయా. వద్దు పాస్టర్ గారు, మీరెంతో పల్లెటూరు సేవా భారతం చేస్తున్నారు, సేవ భారత పరిచయం దేవుడు నాకు ఇస్తాడు, నేను దేవుని కోసం చేస్తున్నాను అంటూ ప్రియ దేవుని బిడ్డలారా ఒక ఐదు పైసలు కూడా తీసుకోలేదు. మరి ఎలా దేవుడు వారిని పోషిస్తున్నాడో, ఎలా సంరక్షిస్తున్నాడో, కేవలం దేవుని మీద ఆధారపడేటువంటి వారు జీవితాలు ఎలా ఉంటాయో అయ్యగారు చెప్పే సాక్ష్యం ద్వారా మన మీద అందరికీ నా హృదయపూర్వక అయ్యగారు వచ్చిన మా కృతజ్ఞతలు. చాలా సంతోషం అయ్యగారు.
PraiseTheLord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ముందుగా పాస్టర్ గారికి, పెద్ద పాస్టర్ గారికి, పాస్టర్ అందరికీ, ఇంకా చిన్న పాస్టర్ గారికి, చిన్న పాస్టర్ అందరికీ వందనాలు. ఇక్కడ నిలబడటానికి కూడా యోగ్యుడిని కాదు, అట్లాంటిది దేవుడిని ప్రేమించి ఇక్కడ దాకా నడిపించినందుకు దేవునికి స్తోత్రాలు. నేను చాలా మందిరాలు తిరిగాను, కానీ ఈ మందిరానికి రావటం అంటేనే నాకు కారు దిగంగానే అక్కడి నుంచే గూస్ బంప్స్, మొత్తం రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఇక్కడ ప్రభు ఆత్మ ఉంది, నాకు అసలు బాగా ఈ పరిసర ప్రాంతాల్లో బాగా నచ్చిన సంఘం ఇక్కడ. ఎందుకంటే నాతోటి దేవుడు ఇక్కడ రెండు సార్లు మాట్లాడాడు, నేనే ఏడ్ చేయలేను పోయినసారి వచ్చినప్పుడు, అందుకని మళ్ళీ రావాలనిపించింది. నేను నా ప్రయాణంలో ఇప్పటివరకు చాలా ప్రయాణాలు చేశాను, చాలా మందికి సువార్త చెప్పాను, యాభై తొమ్మిది బాప్తిసాలు తీసుకున్నారు. పోయినసారి నేను వచ్చేటప్పుడు వగ్గంపల్లి నుంచి ఒక వెంకటేశ్వర రెడ్డి అనే ఒక పర్సన్ తీసుకొచ్చాను. అప్పుడు ఆయన బాప్తీసం తీసుకోలేదు, ఇప్పుడు బాప్తీసం తీసుకున్నాడు. మనం ఏదైనా ఒక పండ్లు కొనుక్కోవాలంటేనే ఏది కుళ్ళిపోయింది ఏది మంచిదని ఏరి మరీ కొనుక్కుంటాం తినడానికి. అట్లాంటిది ఆయనకు బాప్తీసం ఇచ్చి మనం వదిలేయటం మంచిది కాదు. ఎక్కడైతే మంచి సంఘం ఉందో ఆ సంఘంలో ఆయన పెట్టి రావాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఆయన ఇక్కడ తీసుకొచ్చాను. ఆయన రెగ్యులర్ గా నెక్స్ట్ సండే నుంచి ఈ సంఘానికి వస్తారు. అయితే నా సాక్ష్యం మీకు అందరికీ తెలుసు, కొంతమంది కొంతమంది తెలియదు. అయితే ఈ రోజు సమయం చాలా వాల్యుబుల్, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడాడు. యాక్చువల్గా నేను పాస్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లా పిలుస్తారని వదిలేనా, నేను జస్ట్ కూర్చొని వెళ్ళిపోతాను, నాకు మంచిగా అనిపించింది, మీతో గడుపుతాను ఆరాధనలో వెళ్ళిపోతానని చెప్పాను. వాళ్ళు మళ్ళీ పిలిచినందుకని కొన్ని మాటలు చెప్తాను. నేను ఒక హైందవ కుటుంబంలో జన్మించాను. నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుమల విజిట్ చేస్తున్నాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే అన్ని పెద్ద పెద్ద హిందూ టెంపుల్స్ అన్ని తిరిగాను, కానీ నాకు ఎప్పుడు శాంతి సమాధానం లేదు. నేను ఒక భయంకరమైన, అయితే దేవుడిని నేను అసలు చాలాసార్లు దూషించాను, ద్వేషించాను. నాకు భయంకరమైన ఒక కుల పిచ్చి కూడా, అసలు వేరే కొద్దిగా క్రైస్తవులు అంటేనే వేరే చులకనగా చూసేవాడిని. అలాంటిది నన్ను ప్రేమించాడు. నేను కూడా నేను చాలా బిజినెస్లు చేశాను, అన్ని లాస్ అయిపోయాను. నేను ఏదైతే ఇష్టపడ్డానో అన్నీ కూడా పోయాయి. నేను అది ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. సరే, మొత్తానికైతే నన్ను దేవుడు రెండు సార్లు సూసైడ్ నుంచి కాపాడాడు. ఆయన పని నిమిత్తం వాడుకుంటున్నాడు. ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా అంతా చేశాను, అన్ని మండలాలు అన్ని గ్రామాలు తిరిగాను. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చేస్తా ఉన్నాం. చాలా మంది రక్షణలోకి వస్తున్నారు, సత్యాన్ని తెలుసుకుంటున్నారు, బాగుంది. ఇక్కడ ఈ చర్చ్ గురించి ఎక్కడికి వెళ్ళినా సరే నాకు వినపడతా ఉంది. అక్కడ కల్వరి కొండ చాలా స్వస్థతలు జరుగుతున్నాయి, దేవుడు వీళ్ళ ద్వారా అద్భుతాలు చేస్తున్నారు, ఇక్కడ నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. నేను చాలా విన్నప్పుడు చాలా సంతోషిస్తాను. నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇప్పుడు కూడా చెప్పాను వెంకటేశ్వర రెడ్డికి, అన్న నాకు ఇక్కడికి వస్తే ఎందుకు నా రోమాలు నేను ఎక్కువ పొడుచుకుంటాను అన్న, ఇక్కడ దేవుడి సన్నిధి అలా ఉంది, మీ మందిరే మీరు కూడా ఇక్కడికి రావాలని చెప్తా ఉన్నాను. ఆయన కూడా ఈ మధ్య నాతో పాటు నాలుగైదు నెలలు జర్నీ చేశాడు. ఆయన కూడా ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు, ఇక్కడే సాటిస్ఫాక్షన్ ఉంది. అదనమాట. మీరు చాలా మంచి సంఘంలో ఉన్నారు. సో మీరు గమనించాల్సింది ఏంటంటే, మీకు దేవుడు అద్భుతమైన పాస్టర్ గారు ఇచ్చారు, వాళ్ళ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు కూడా అద్భుతమైన రీతిలో ఇక్కడ ఉన్నారు. కాకపోతే మీరు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్పాడు. అందుకని మీరు మాత్రమే కాదు, అనేక మందిని తీసుకొని రండి. మీరు ఈ లోకంలో ఏమి సంపాదించినా వేస్టే. నేను కూడా కోట్ల రూపాయల బిజినెస్లు చేశాను, ఎన్నో చేశాను, కానీ నాకు ఎప్పుడు తృప్తి సంతోషం అసలు లేనే లేదు. నేను దేవుడి పని చేస్తాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ లోకంలో ఏమి సంపాదించినా మీ భార్య, పిల్లలు, భర్త ఇంకా మీ చుట్టాలు కావచ్చు, లేకపోతే ఇంకా మీ ఆస్తులు కావచ్చు, ఏమైనా సరే ఇక్కడ వదిలేసి మనం వేసుకున్న బట్టలతో కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. అక్కడ దేవుడు అడుగుతాడు, నువ్వు నా కోసం ఏం చేసావు, నేను నీ కోసం ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేసావు అని దేవుడు అడుగుతాడు. కాబట్టి అనేక మంది దుర్మార్గులు, ఒక దొంగలు, వ్యభిచారులు చాలా మంది ఉంటారు. మీరు నాకు దేవుడు పిలుచుకున్నాడు. సో ఇలాగా చేస్తామని మీరు కూడా చాలా మంది నాలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ మీరు చెప్పండి. చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. దేవుడే చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, అనేక మందిని జనములుగా తయారు చేయుడి, శిష్యులుగా తయారు చేయుడి, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా లాగి రక్షించుడి అని ఇట్లా చాలా వాక్యాలు ఉన్నాయి. నేను వాక్యాలు చెప్పేంత గొప్పని కాదు, నేను కూడా జస్ట్ విశ్వాసనే మీలాగే, నేను పాస్టర్ కాదు. అందుకని మీరు కూడా దుర్మార్గులు అనేక మందిని మీరు ప్రభువులోకి నడిపించండి, చాలా సంతోషకరం. అయితే నేను ఇక్కడికి వచ్చి పోయిన తర్వాత అంటే పాస్టర్లు తిరగలేని ప్లేస్లోకి వెళ్ళాను. అంటే పాస్టర్లకి తిరగడానికి అవ్వదు పాపం, ఎందుకంటే వాళ్ళకి ఆదివారం మందిరం ఉంటుంది కాబట్టి విశ్వాసం చూసుకోవాలి, వాళ్ళ గురించి ప్రార్థన నడిపించాలి కాబట్టి వాళ్ళు ఉంటారు. నాకు ఏం లేదు కాబట్టి నేను అసలు నేను చేసేది సేవ కాదు, ఇంకా చాలా మంది మిషనరీస్ వచ్చారు, వాళ్ళందరి గురించి తెలుసుకోవాలని చెప్పేసి నేను బయలుదేరి ఆల్ ఇండియా ట్రిప్ అని పెట్టుకొని ఒక ఇరవై రెండు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు తిరిగాము. ఇంకా మిగిలిపోయింది ఉంది నార్త్ ఈస్ట్, అది వచ్చే నెల నుంచి వెళ్తున్నాం. ఇక్కడ నేను తిరిగినప్పుడు చాలా నాకు అనుభవాలు చాలా ఎదురయ్యాయి అనమాట. నాకు అదొక జీవితంలో మర్చిపోలేని అనుభూతులు. ఇక్కడ ఒరిస్సా వెళ్తే ఆయన ఎవరో ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, ఆయన సువార్త చేస్తుంటే కారులోనే పెట్టి కాలు పెట్టేశారు. అక్కడి నుంచి కలకత్తా వెళ్తే అక్కడ విలియం కేరీ వచ్చారు, ఆయన లేకపోతే మనకు అసలు ఈ Bible ఏ లేదు, ఆడవాళ్ళకి చదువులే లేవు. చాలా నామకార్థంలో నుంచి ఆయన ఈ నాగరికతను మొత్తం మార్చి ఆయన Bible ని మనందరికీ ఇచ్చాడు. ఆ తర్వాత మదర్ తెరీసా దగ్గరికి వెళ్ళాం, ఆవిడ చేసిన గొప్ప సేవలు అద్భుతం, కుష్ఠవ్యాధులకి హాస్పిటల్స్ చాలా మందికి సేవ రకంగా. అక్కడి నుంచి మళ్ళీ బీహార్ వెళ్ళాం, అక్కడైతే ఒక యాభై రెండు విలేజ్ల్లో మొత్తం అసలు వ్యభిచారమే వాళ్ళ వృత్తి. వాళ్ళ పిల్లల్ని చేరదీసి కొంతమంది మిషనరీలుగా అక్కడ పనిచేస్తున్నారు. అక్కడి నుంచి ఆగ్రా వెళ్ళాం, అక్కడ ఒక పాస్టర్ గారిని కలిసాం, అక్కడ సువార్త చెప్తేనే కేసులు పెట్టి లోపల వేసేస్తున్నారు. అక్కడి నుంచి వారణాసి వెళ్ళాం, అక్కడ కూడా సువార్త చెప్తేనే లోపల వేసేస్తున్నారు. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాం, మళ్ళీ ఆ సుప్రీంకోర్టులో ఏం జరిగిందో కేసు అందరికి నేనే అప్డేట్ చేస్తా ఉంటాను, అది ఒకటి పెట్టాం. అక్కడి నుంచి రిషికేశ్, హరిద్వార్ అటు వెళ్ళాం, అక్కడ మొత్తం మాంత్రిక శక్తులు అనమాట. ఎవరు చేతబడులు నేర్చుకోవాలన్నా మంత్రాలు నేర్చుకోవాలన్నా అక్కడే హబ్బు. అక్కడ కూడా కొంతమంది పరిచయం పరిచయం చేస్తా ఉన్నారు, వాళ్ళని కలుసుకున్న చాలా సంతోషకరం. అక్కడి నుంచి సాధు సుందర్ సింగ్ గారి ఇంటికి వెళ్ళాం, అదైతే జీవితంలో మరవలేనిది, మరుపురానిదండి. ఒకే ఒక్క షర్టు, రెండే రెండు లుంగీలు, తలపాగా ఉండేది. ఆయన సంచి మీద తగిలించుకొని సంచి తగిలించుకొని హిమాలయ పర్వతాల్లో చెప్పులు లేకుండా తిరిగాడు. నేను కారులో తిరిగితేనే, ఫుల్గా హీటర్ పెట్టుకొని తిరిగితేనే నాకు అసలు జలుబు ఇప్పటికీ డెబ్బై ఐదు రోజుల నుంచి దగ్గు తగ్గట్లేదు. దేవుడి దయవల్ల నిన్న కొంచెం స్వస్థత వచ్చింది. ఆయన చూసినప్పుడు నాకు అనిపించింది, అబ్బా ఈ రోజుల్లో కూడా ఇలా ఉన్నారు, అసలు ఇట్లాగానే ఉంటే ఎంత బాగుండేది. ఆయన ఒక అన్యజనుడు, ఒక సిక్కు మతంలో నుంచి ఆయన దేవుణ్ణి అంగీకరించాడు. ఒకే ఒక చొక్కా, రెండే రెండు లుంగీలు, ఎవరు లేనప్పుడు ఆ నదిలో హిమాలయ పర్వతాలు కరిగి పారే ఆ నదిలో చేయి పెడితే అంతవరకు గడ్డగట్టిపోతుంది, చేయి మొత్తం ఎర్రగా అయిపోయింది. నాకు కూడా అయిపోయింది. నేను కూడా టెస్ట్ చేసి చూసాను, అక్కడ వంట చేసుకుని కూడా తిన్నాను నదిలో. అసలు చాలా చలి. ఆయన దాంట్లోనే పిండుకునేవాడంట, దాంట్లోనే వేసుకునేవాడంట. ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రెండు సార్లు కాలు ప్రయాణంతో వచ్చాడు, నడకతోటి. అసలు చాలా అద్భుతమైన అది. నేనైతే కారులో రావడానికే నాకు ఇన్ని రోజులు పట్టింది. పాపం ఆయన ఎలా నడిచాడు నేను చాలా ఇదైపోయాను. అక్కడ ఆయన పుట్టిన ప్లేస్ లో ఒక మంచి మందిరం కట్టారు, ఒక మంచి పాస్టర్ అని పాస్టర్ గారిని పెట్టారు. వాళ్ళు చాలా ప్రేమించారు, ఆయన కంటే ఎక్కువ ప్రేమించారు, చాలా బాగా చూసుకున్నారు, ఇక్కడే ఉండమని చెప్పారు. అంటే నేను ఇట్లా చేస్తానన్నప్పుడు ఇప్పట్లో కూడా ఇలా చేస్తున్నారని వాళ్ళు కూడా అబ్బురు పడిపోయారు. సో అక్కడి నుంచి కాశ్మీర్ వెళ్ళాము, లడక్ వెళ్ళాము, కార్గిల్ వెళ్ళాము, అక్కడి నుంచి హిమాచల్ ప్రదేశ్ వచ్చాము. ఇట్లా ఒక్కొక్క స్టేట్ లో కొంతమంది పాస్టర్ గారిని కలిసి ఇక్కడ సేవ ఎలా జరుగుతుంది, ఏంటి మీ ప్రాబ్లమ్స్ ఇట్లా తెలుసుకుంటా కూడా కాశ్మీర్ దాకా వచ్చాము, కన్యాకుమారి దాకా వచ్చాము. వచ్చే దారిలో అక్కడ కేరళలో సెయింట్ థామస్ గారు వచ్చారు. తోమా గారంటే మన యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు మీకు అందరికీ తెలుసు. దాంట్లో అనుమానంగా ఉండే వ్యక్తి ఓన్లీ తోమా గారే. ఆయన ఒక్కడు భారతదేశానికి రావడం వల్లనే మనమంతా కూడా ఈ రోజున ప్రభువుని నమ్ముకోగలిగాం. ఒక్క మనిషి వస్తేనే భారతదేశంలో ఇన్ని చర్చలు, ఇంతమంది విశ్వాసులు, ఇన్ని కోట్ల మంది ప్రభువుని నమ్ముకున్నారు. సో మనం కూడా అందరం కనుక దేవుడి పని చేస్తే మనమే మనిషి తోమా అయిపోతాం. అది మీరంతా కూడా గ్రహించాలి. ఎందుకంటే నేనేం చెప్పలేను. మీరు నిజంగా ఏం చేశారన్నది ప్రభు చూడటం కానీ ఎన్ని ఆత్మలు తీసుకొచ్చారనేది మాత్రమే ముఖ్యం. మీరు ఇంకొకటి గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక మంచి సంఘంలో ఉన్నారు. ఈ సంఘంలో ఎవరు కూడా గొడవ పడకూడదు, ఎవరు గొడవ పడకూడదు ఆయన రాకడలో. అంత మంచి సంఘంలో ఉన్నారు. మీరు ఒక్కరే కాదు, మీకు తెలిసిన వాళ్ళని అనేక మంది నడిపించండి, దేవుడు మీకు మేలు చేస్తాడు. మీరంతా జీవితంలో ఏదో జరిగిపోతుందని కుమిలిపోబాకండి. నా జీవితంలో చాలా జరిగాయి. నుంచి పారిపోయాను, ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయాను. అక్కడ నేను ప్రభువుని నమ్ముకున్నాను. అక్కడ మళ్ళీ బిజినెస్లు పెట్టాను, అవన్నీ లాస్ అయిపోయినాయి. ఆ తర్వాత నేను మళ్ళీ షిఫ్ట్ అయ్యాను. ఆ తర్వాత నేను ప్రభు పని చేస్తాను. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంతగా సువార్త చేయగలిగాను. ఒక్కొక్కటి ఏదైనా మన జీవితంలో నష్టం జరుగుతుంది అంటే అది మన మేలు కోసమేనని చూడాలి. వాస్తవానికి పోతే నేను ఇక్కడే ప్రాంతంలో ఉండేవాడిని, త్రాగుబోతుగా మిగిలిపోయేవాడిని. అక్కడికి ఆ అబ్బాయి చనిపోవటం వల్లే నేను హైదరాబాద్ వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నేను క్రిమినల్ గా పోతే నా మీద కేసు అయ్యేది కాదు, నేను ప్రభువుని నమ్ముకునేవాడిని కాదు. ఆ తర్వాత నేను వ్యాపారాలు కనుక అట్లా చేసి ఇంకా సక్సెస్ అయినట్లయితే నేను దేవుడి పని చేసేవాడినే కాదు. వెళ్ళిపోకపోతే నేను ఇంతగా చేసేవాడిని అయితే కాదు, ఏదో కొంత చేసేవాడిని. ఇట్లా ప్రతిదానికి ఒక కారణం ఉంటది. మీలో కూడా ఎన్ని రోజులు ఏదేదో జరుగుతూ ఉందేమో, ఇప్పటి నుంచి దేవుడు మీకు మేలు చేస్తాడు. ఇన్ని సంవత్సరాలు కాపాడాడు. ఈ రోజు చివరి రోజులో ఉన్నాం. ప్రభు కోసం మీరు ఒకటి తీర్మానం చేసుకోండి. మన ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, మన ఊర్లో వాళ్ళు కావచ్చు, మన కులం వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, చనిపోయారు. మనం ఇప్పటి వరకు బ్రతికే ఉన్నాం సజీవ లెక్కలు. ఎందుకంటే ఆయన మనల్ని ఇంకా ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు అంటే ఆయన ప్రాణమే పెట్టాడు. నేను ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేస్తావో అది చూసేదాకా ఆయన చూస్తాడు, మనల్ని ఉంచుతాడు. అందుకని ఆయన కోసం ఏదో ఒకటి చేయండి. ఆయనకి ఏం చేసినా కూడా మీరు తక్కువే. అందుకని కనీసం అలాంటి వాళ్ళు అనేక మందిని చర్చికి నడిపించండి. దానికి మించిన మేలు ఇంకొకటి లేదు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. ఎందుకంటే సమయం.
అయిపోవడం చాలా వాల్యుబుల్. పాపం వాళ్ళ ప్రోగ్రామ్స్ ముందే సెలెక్ట్ చేసుకుని ఉంటారు కాబట్టి ఆ టయాన్ని నేను దొంగిలించడం నాకు ఇష్టం లేదు. చెప్తే గంట పైనే పట్టింది, అందుకనమాట. Thank you, praise Lord.
అమ్మ అందరు తప్పకుండా కూడా చాలా సంతోషం. దయచేసి మల్లికార్జున అయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో అనేక సంఘాలు, మరి దేశం మొత్తమైన అనేక స్టేట్లు తిరిగినటువంటి ఒక సాధారణ మనిషి కాదు ప్రియ దేవుని బిడ్డారా. అటువంటి గొప్ప ఆత్మీయులు మన ప్రాంతంలో మన యొక్క చర్చికి రావడం కూడా మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఆత్మల భారంతో పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి ప్రియులు. గతంలో నా మనందరి జీవితంలో కూడా ఎన్నెన్నో తప్పులు, ఎన్నెన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు యొక్క మరి ఆజ్ఞలు లోబడి నడుచుకున్నటువంటి వారు ధన్యులని Bible చెబుతుంది. కొన్ని వాక్యోపదేశాలు మన మధ్య పాస్టర్ విక్టర్ అబ్రహం గారు అందిస్తారు. విన్న తర్వాత మనము దయచేసి నూతన సంవత్సరంలోకి మనము ముందుకు కొనసాగుదాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.